హలో అందరికీ, welcome back to my channel the DeMo Parivaar. Like, share, subscribe. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎడిట్ చేసి అయితే చాలా రోజులు అయిపోయింది, నాకు పోస్ట్ చేయడానికే లేదనమాట. ఎందుకో మరి ఇలా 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 దాన్ని పోస్ట్పోన్ చేస్తూనే వచ్చేసాను. వీడియో అనేసి cycle ఇవి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఆ ఆరెంజ్ కలర్లో కనపడిన cycle మా పెద్ద పాపకి మా అన్న థర్డ్ బర్త్డేకి గిఫ్ట్ చేశారనమాట. అది కొనిచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు సరిగా దాన్ని హ్యాండిల్ చేసిందే లేదు. దానికి కాళ్ళు కూడా అందేవి కాదు. మా అన్న కొంచెం ముందుగానే ఉంటే నేర్చుకుంటా ఉంటుంది అన్నట్టు కొనిచ్చారు. ఇంకా ఈ పిల్లలకి ఎస్పెషల్గా ఆడపిల్లలకి ఎన్ని రకాల బొమ్మలు ఉన్నా ఎన్ని ఉన్నా కూడా సరిపోవు అంటారు కదా, అలా అనమాట. పక్కింటోళ్ళవి, ఎదురింటోళ్ళవి, వేరే వాళ్ళవి చూస్తేనే అట్రాక్ట్ అయిపోతారు. ఇంట్లో ఎన్ని ఉన్నా నచ్చవు. ఇంకా ఇలా పక్కింటోళ్ళది పాండా తెచ్చుకొని ఆడుకుంటా అంటే వాళ్ళ నాన్నకి నచ్చలేదు. ఇది ఆర్డర్ పెట్టేశాడు జియో మార్ట్లో. 1100కి వచ్చిందండి. చిన్న పాపకి తెస్తే పెద్ద పాపనే మళ్ళీ గొడవ, ఇద్దరికి ఒకరిలో ఒకరికి పోటీ. ఇద్దరికీ కాదని వేరే వాళ్ళకైనా ఇస్తారు తప్ప వీళ్ళిద్దరూ ఒకరికొకరు షేర్ చేసుకోరు. ఇదేం వింతనో నాకు అర్థం కాదు. మా పెద్ద పాప కూడా అంతే, బయట వాళ్ళకి తినేవైనా ఆడుకునేవైనా బయట పిల్లలకి ఇస్తుంది, ఇంట్లో చెల్లికి ఇవ్వాలంటే బాధ. మా చిన్న పాప కూడా అంతే, వాళ్ళ అక్కకి ఇవ్వాలంటే బాధ. ఇదేం మరి నాకు అర్థం కానే కాదు ఈ పిల్లలు. ఇంకా ఈ తండ్రులు ఉన్నారే, కూతుర్లు అడిగితే ఏది ఒక్క నిమిషం కూడా ఆగరు. పిల్లలు, నా పిల్లలు ఈ కాలాల్లో బాలేవు, అంటే కాలం పరిస్థితులు బాలేవు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళింటికి వెళ్ళి ఆడుకునేది ఏంటి అని ప్రతి ఒక్కటి ఇంట్లోనే తెచ్చి పెట్టే టైప్ అనమాట. యాక్చువల్గా ఈ panda scooter కూడా మా అంశుకి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఉన్నిందండి, 1.5 ఇయర్గా ఉన్నప్పుడు. అది కొంచెం అక్కడ ఉన్నప్పుడు టైర్ కొంచెం విరిగిపోయింది అనేసి ఇంకా లగేజ్లో వేయలేదు మేము, కాబట్టి మళ్ళీ ఇక్కడ కొనాల్సి వచ్చింది అంతే. దీనికోసం కూడా ఇద్దరికి పోటీ. ఈ జియో మార్ట్ నుంచి రావడం 1100 అయితే పడిందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వచ్చింది దానికి. అది మొత్తం డిసెంబుల్గా వచ్చింది, ముక్కలు ముక్కలుగా మా ఆయన మొత్తం అసెంబుల్ చేసి మొత్తం అయితే బిగించేశారు. జస్ట్ మేము ఏం కొన్నామో నా పర్సనల్ vlogs కూడా అప్పుడప్పుడు పెడుతుంటాను కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇంకా మొత్తానికైతే రెడీ చేసేసి కూతుర్లకు ఇచ్చేసారు. ముందు మా ఆయనే నడిపి మళ్ళీ వాళ్ళకి ఇస్తున్నాడు. ఇదే వీడియోనే చాలా రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నానండి. 1.5 మంత్ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇంతవరకు చూసింటే చాలా చాలా thanks. Support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బండి లింక్ ఏమైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి, లింక్ నేను కామెంట్లో షేర్ చేస్తాను. ఇంకంతే.